సిద్ధవేదం 16వ అధ్యాయం. స్వామి, లోకములో ప్రాచీన కాలము నుండి పారంపర్యముగా వ్రతములు మొదలగునవి అనుష్ఠించి క్షేత్రోపవాసములు మొదలగునవి చేసిన మాత్రము చేతనే ముక్తి కలుగునని చెప్పుచున్నారు. శాస్త్రములలో కూడా అదే విధముగా కనబడి జనులు కూడా అదే విధముగా అనుసరించుచున్నారు. దీని యొక్క యథార్థమేమై ఉన్నది? శిష్య, వ్రతములు ఉపవాసములు మొదలైనవి ఏవేవి? స్వామి, ఏకాదశి, త్రయోదశి, శివరాత్రి మొదలైన వ్రతములు మరియు క్షేత్రోపవాసములై ఉన్నవి. శిష్య, మీరు ఏకాదశి, త్రయోదశి మొదలైన అనేక వ్రతములున్నవని చెప్పుచున్నారు. అవన్నీ ముక్తికి అవసరమై ఉన్న ఎడల అందుకు ఒకటియే చాలును, అనేకమైనవి కావలసి లేవు. అయినను ఉండనిమ్ము. ఈ వ్రతములను ఎట్లు అనుష్ఠించెదరు? స్వామి, చెప్పెదను వినుడు. ఏకాదశి వ్రతమున ఈ తీరులో అనుష్ఠించెదరు. ఆ దినమున జనులు ప్రాతకాలముననే లేచి స్నానము చేసి చందనము పూసుకొని విష్ణు మంత్రములను పఠించుచు విష్ణువాలయములలో పూజలు చేసి బియ్యము మినుములు మొదలగు వాటితో చేసిన ఆహార పదార్థములు లోనికి తీసుకొనుట మాని లేత కొబ్బరి నీళ్లు, పళ్ళు మొదలగు వాటితో తృప్తి చెంది ఏకాదశ మహత్యము వంటి పుస్తకములను చదివి పగలు గడిపి రాత్రియందు కొందరు నిద్రించెదరు, కొందరు నిద్రించక మేలుకొని యుందురు. త్రయోదశి వ్రతమును ఈ రీతిగా పాటించెదరు. ఆ దినము పొద్దున్నే లేచి స్నానము చేసి విభూతి రుద్రాక్షమాలలు ధరించి శివునిపై కీర్తనలు పాడుచు శివాలయములకు వెళ్ళి పూజలు చేసి పగలు ఏ ఆహారమును తీసుకొనకయుండి త్రిసంధ్యయైన ప్రదోషయందు అనగా సూర్యుడు అస్తమించి రాత్రి కలుగుటకు ముందు పగలు రాత్రి సంధించు సాయము సంజమునందు మరలా స్నానము చేసి శివాలయమునకు వెళ్ళి పూజ మొదలగునవి చేసి చేయించి నైవేద్యము పెట్టి నైవేద్య శేషములను పుచ్చుకొని నిద్రించెదరు. శివరాత్రి వ్రతము సంవత్సరమునకు ఒకసారి మాత్రమే వచ్చును. ఆ దినమున కూడా జనులు ఉదయముననే లేచి స్నానము చేసి విభూతి రుద్రాక్షమాలలు ధరించి శివనామ కీర్తనలు పాడుచు శివాలయములకు ఉత్సవముగా వెళ్ళి పూజలు చేసి పగలంతయు నిరాహారులై కండ్లకు గంతలు కట్టుకొని గుడి చుట్టూను దొర్లి శివపూజ అయిన తరువాత రాత్రియందు అభిషేక శేషములను పుచ్చుకొని కొందరు జనులు వివిధములైన తీపి అల్పాహారములు తీసుకొని నిద్రించక ప్రతి పురాణము చదివి రకరకములైన ఆటలు ఆడి అలాగున అనేకమైన ప్రవర్తనలు చేసి సూర్యోదయం వరకు మేలుకొని ఉండెదరు. శిష్య, అటువంటి దినములలో జనులు పైన చెప్పబడిన పనులు కాక వేరేమైనా పనులు చేసెదరా? స్వామి, చేసెదరు. వారు ప్రతిదినము చేయు పనులన్నీయూ చేయుదురు. శిష్య, అయితే పైన చెప్పబడిన దినములలో బియ్యము మొదలగు వాటితో తయారు చేయబడిన ఆహార పదార్థములను విడిచి వేరు ఆహార పదార్థములతో తయారైన ఆహారములను ఎక్కువగా తిని ప్రతిదినము చేయుచున్న పనులను చేసిన మోక్షము కలిగిన ఎడల కొన్ని దేశములలో కల జనులు ప్రతిదినము గోధుమలు, జొన్నలు, రాగి, సజ్జ మొదలగు వాటితో చేయబడిన ఆహారములను తీసుకుని వారును నిత్యకృత్యములు చేసుకొనుచున్నారు. అట్లు చేయుచున్న వారికి కూడా మోక్షం కలుగవలయును కదా. కాబట్టి ఇటువంటి వ్రతములు గుడ్డి నమ్మకములతో తనలోనున్న ప్రాణమును అధోగతికి తెచ్చి నశించినట్లు చేసుకొనుచున్నామనే ఆలోచన ఏమీయూ లేక అనుష్ఠించుచున్నారు. అనగా యథార్థ తత్వమును తెలుసుకొని మోక్షము పొందుటకు గల మార్గమును అనుసరించుటకు బదులు జనులు నాశనమగుచున్నారు. కానీ ఏకాదశి వ్రతమనగా అర్థము మన లోపలనేయున్న దశేంద్రియముల ద్వారా మన లోపల నుండి బయటకు వ్యాపించియున్న మనశ్శక్తిని మన లోపలనే ఒకటిగా చేసి నిలిపి ఉంచుటయే ఏకాదశి వ్రతమై ఉన్నది. అనగా కన్నులతో చూచి తెలుసుకొనుటకు, చెవులతో విని తెలుసుకొనుటకు, ముక్కుతో వాసన చూచి తెలుసుకొనుటకు, నాలుకతో రుచి నెరిగి తెలుసుకొనుటకు, త్వక్కుతో స్పర్శించి తెలుసుకొనుటకు, వాక్కు, పాని, పాదము, పాయువు, ఉపస్థముల యొక్క విషయ వృత్తులను తెలుసుకొనుటకు ఉన్న మన యొక్క మనశ్శక్తిని తన లోపలనే ఒకటిగా ఏకము చేసి అణిగించి నిలిపియుండుటయే ఏకాదశి వ్రతమై ఉన్నది. కానీ వాక్కు, పాని మొదలైన పంచేంద్రియముల వలన కన్ను మొదలగు 5 రంధ్రముల ద్వారా వీటి వృత్తులను తెలుసుకొనుటకు మన లోపల ఉన్న జీవశక్తి అయిన తెలివి లోపల నుండి బయటకు వచ్చి తెలుసుకొనుచున్నది. అనగా కన్నులు మొదలైన వాటితో తెలుసుకొనుటకు, చేతులు కాళ్ళు మొదలగు వాటితో చేయు ప్రదర్శనలను తెలుసుకొనుటకు మనము నిద్ర అని చెప్పు స్థితిలో కాక స్వప్నమనెడు ప్రవర్తనలో కలిగిన తెలివి కారణమై ఉన్నది. ఎప్పుడు ఈ స్వప్నమనెడు ప్రవర్తనను విడిచి నిద్రావస్థలో ఉండుమో అప్పుడు తెలివి కాని పైన చెప్పిన దశేంద్రియములచే ఏ ప్రవర్తన గాని తెలివి గాని ఉండవు.
ఆ తెలివికి దశేంద్రియములు జవాబుదారీ కావు. దానికి మనస్సు జవాబుదారీ అయి ఉన్నది. ఆ మనస్సు జీవశక్తి అయి కర్మయై చెవులు, కన్నులు మొదలైన 5 రంధ్రముల ద్వారా లోపల నుండి బయటకు ప్రవేశించిన వాయువు నుండి ఉద్భవించినది. జీవశక్తిగా చలనమయ్యున్న ఆ వాయువును మనస్సు యొక్క ఉద్భవ స్థానమైన బ్రహ్మరంధ్రమునందు అట్లు చలనము లేకుండా నిలిపి ఉంచుటయే ఏకాదశి వ్రతమై ఉన్నది. తర్వాత భాగం మరొక.